నమస్తే అన్న, నా పేరు తిరుపతి రెడ్డి అన్న. నేను ఒక క్యాబ్ డ్రైవర్ను. నేను మామూలుగా క్యాబ్ నడిపించుకుంటుంటే విజయ్ కుమార్ డిఎఫ్ ఆదిలాబాదు నాకు పరిచయం అయ్యిండు అన్న. పరిచయం అయ్యి ఇట్లా కాగజ్ నగర్లో నేను డిపార్ట్మెంట్లో చేస్తున్నాను, అక్కడ టేకు చెట్లు ఉన్నాయి మనకు తెలిసిన వాళ్ళవి. ఇప్పుడు నేనే జాబ్లో ఉన్నా కాబట్టి పర్మిషన్ తీసుకొని వచ్చి నేను కట్ చేసుకుంటా. 40 ల్యాక్స్ పెట్టాం అనుకో, నీకు 50 ల్యాక్స్ వరకు ఇస్తా, నువ్వు ఇలా చెట్లు కట్ చేపిద్దామని చెప్పేసి 40 ల్యాక్స్ తీసుకున్నాను. నాకు వాస్తవానికి నా దగ్గర డబ్బులు లేకపోతే కూడా నాది యాదగిరిగుట్ట దగ్గర పక్కన ఆలేరన్న, అక్కడ 2 ఎకరాల జాగ ఉండే. 2 ఎకరాల జాగ ఉంటే ఆ జాగ వేరే వాళ్ళకి జీపీ వేయించి 40 లక్షలు తీసుకొని టేకు చెట్లు కట్టగానే నీ ల్యాండ్ నీకు ఇడిపిస్తా అని చెప్పిండు అన్న. 2019లో తీసుకున్నాను అమౌంట్. అప్పటి నుంచి ఇప్పటి వరకు సతాయిస్తూనే ఉన్నాను. లేటెస్ట్గా 5-6 నెలల కింద నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళాను అన్న. వెళ్తే అక్కడ వాళ్ళు మిడ్డి సంజీవ్ అని చెప్పి విజయ్ కుమార్ వాళ్ళ డాడీకి ఫోన్ చేశారు. చేస్తే వాళ్ళ డాడీ అక్క ఎక్కడికి ఏం అవసరం లేదు, నేను ఇడిపిస్తా జాగా, తొందర పడకండి, మా కొడుకు జాబ్ పోతుందని చెప్పి బతలాడిండు అన్న. 4 సంవత్సరాల నుంచి ఇట్నే చెప్పుకుంటూ వస్తుంది. సరే పెద్ద మనిషి వచ్చిండు అని చెప్పేసి నేను సరే 4 నెలల నుంచి ఆగుకుంటూ వస్తున్నాను. వాళ్ళ నాన్న కూడా డైలీ 2 రోజులు ఆగు, 3 రోజులు ఆగు, చేసేద్దాము, డబ్బులు వస్తున్నాయి మాకు, మా కొడుకుకు ఆడీడ కేసులు గిట్లా పెడితే మా కొడుకు జాబ్ పోతుంది అదని చెప్పి బతలాడుకుంటూ వచ్చిరన్న. ఇప్పుడు ఏమో ఏం రెస్పాన్స్ అవుతలేరు, ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారన్న. నా దగ్గర అమౌంట్ తీసుకున్నప్పుడు 4 చెక్కులు 4 బాండ్లు ఇచ్చాడన్న. అన్న ఎప్పుడు అడిగినా ఇట్నే చెప్తున్నానన్న. ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. ఇంకొక విషయం అన్న, వాళ్ళ డాడీ మిడ్డి సంజీవ్ అన్న అతను నాతో మాట్లాడినాయి. నా దగ్గర 60కి పైన రికార్డింగ్స్ ఉన్నాయన్న. ప్రతి రికార్డింగ్లో నీకు 2 రోజులు ఆగు, 3 రోజులు ఆగు, మొన్నటి వరకు దసరా అన్నాడు, తర్వాత సంక్రాంతి అన్నాడు, సంక్రాంతి దీపావళి అన్నాడు, దీపావళి అన్నాక మొన్నటి వరకు కార్తీక మాసం అన్నాడు, ఇప్పుడేమో జ్వరం వచ్చిందని యాక్టింగ్ చేస్తున్నా అన్న. మా రోడ్డు మీద పడిపోయినా నాన్న, ఏం క్యాబ్లు నడవక ఏం నడవక అమౌంట్ అడిగితే రోజు ఇట్నే సతాయిస్తున్నారు. కొంచెం కొండా సురేఖ మేడము, రేవంత్ రెడ్డి గారు దయచేసి హెల్ప్ చేయాలని చెప్పి, నాకు తగిన సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకోవడానికి కూడా అనుకోమన్నా, ఇలా నాకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని కోరుతున్నాను అన్న.